హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ సీజన్ వచ్చేసింది కదా. సీజన్ వచ్చాకైతే ఇది ఫస్ట్ మామిడికాయ అండి. దీంతో అయితే లెమన్ రైస్ చేస్తున్నాను. అది కూడా ఎంటీఆర్ సేమియా ఉండిద్ది కదండి, రైస్ సేమియా, దాంతో. దీనికోసం అయితే ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి. ఒక ఎడల్పాటి గిన్నెలో ఇలా వాటర్ వేసుకొని దాంట్లో అయితే ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపుతో పాటు ఒక నాలుగు డ్రాప్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసి బాగా మరిగించుకోవాలి వాటరు. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో అయితే సేమియా వేయాలండి, అదే రైస్ అది. ఈ సేమియా వేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇవి అయితే త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. వాటరు మెజర్మెంట్ ఏమీ లేదండి, ఎందుకంటే దీన్ని వాటర్ అనేది మనము స్ట్రైన్ చేసేస్తాం అన్నమాట. అందుకనే వాటరు సుమారుగా తీసుకుంటే సరిపోతుంది. మరి తక్కువగా తీసుకుంటే అన్నంలాగా ఉడికిపోతుంది అనమాట. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని దగ్గర ఉండి మరీ ఉడికించుకోవాలండి. బాస్మతి రైస్ లాగా మనం కొంచెం పక్కకు వెళ్ళినా సరే అవి బాగా స్మూత్గా అయిపోతుంది. హైలో పెట్టుకో మంటనైతే మీడియంగా పెట్టుకొని ఉడికించుకోవాలండి.
కూడదు.
ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికినప్పుడు మనమైతే వాటర్ని అయితే సపరేట్ చేసుకోవాలి. ఒక చిల్లులు గిన్నె తీసుకొని దాని సహాయంతో అయితే మనం వాటర్ అంతా స్ట్రైన్ చేసేసుకొని ఒక గ్లాసు చన్నీళ్ళు అయితే దానిపైనుంచి పోసుకోవాలి.
ఇలా చల్లటి నీళ్లు పోయడం వల్ల ఇంకా సేమియా అనేది ఓవరుగా ఉడికిపోకుండా మరీ మెత్తగా అయిపోకుండా ఉంటుందండి. ఇంకా పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో అయితే పల్లి పప్పులు వేస్తున్నానండి. పల్లి పప్పులు మనకి ఇష్టానికి తగినట్టుగా ఎక్కువగా అయినా తక్కువగా అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అర్షుకైతే ఇలా పల్లీలు ఎక్కువ వేయడం అంటే వేస్తే ఇష్టంగా తింటాడని నేను కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఈ పల్లీ పప్పులు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. పోపు దినుసులు వన్ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం తరుగు. అల్లం తరుగు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, కానీ ఇలా పులిహోరలోకి అల్లం తరుగు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు, సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, ఒక్క క్యారెట్ వేసుకుంటున్నానండి, బా సన్నగా తురుముకున్నాను.
క్యారెట్ తురుము వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపును కొంచెము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది మనం ఆల్రెడీ వాటర్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా క్యారెట్ ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ తురుము పెట్టుకున్న పచ్చి మామిడికాయ అండి. చాలా పుల్లగా ఉంది, ఎంత పుల్లగా ఉందో కాయ అయితే. ఈ మామిడికాయ వేసుకొని జస్ట్ ఒక నిమిషం మనం వేసుకున్న క్యారెట్ పోపు అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే చాలండి.
మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ సేమియా కూడా వేసుకోవాలి. దీంట్లో అయితే ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా మనం స్ట్రైన్ చేసుకోవాలి. ఈ రైస్ సేమియా వేసుకొని నిదానంగా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా పచ్చి మామిడికాయతో చేసిన రైస్ సేమ్యా పులిహోర అయితే రెడీ అవుతుందండి, మామిడికాయ పులిహోర. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది మ్యాగీ లాగా అనిపిస్తుంది కదా, అందుకనే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.